Audio Jungle.
గురువులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అలాగే నా ఈ పర్టికులర్ మీటింగు నేను నాకు మా గురువులు ఉంటారని కూడా నాకు తెలియదు. ముఖ్యం మన సంబంధించిన పార్టీకి సంబంధించిన ముఖ్యమైన కార్యకర్తల మీటింగ్ అనుకుని వచ్చాను కిందకి. నా ఫ్రెండ్స్ నన్ను బాగా సర్ప్రైజ్ చేశారు, thank you. ఇది నేను కోరుకుంటుంది కూడా ఏంటంటే, నేను ఇంకోసారి నెల్లూరు ఇంకొక ఒక రెండు వారాల్లో మూడు వారాల్లో తిరిగి నెల్లూరు వస్తాను. నేను నెల్లూరు వచ్చినప్పుడు నేను కూర్చోబెట్టి మీకు తోటి మోర్ డీటెయిల్గా మాట్లాడతాను. కానీ ఈలోపు ప్రతి ఒక్కరు అడుగుతారు, ప్రతి ఒక్కరు నన్నే కలవాలి, నేనే చేయాలి అని అంటే సమస్య ఎక్కడ ఉందంటే ప్రతిదానికి pawan kalyan రాలేడు, ఒక ఇంటర్మీడియట్ లీడర్షిప్ రావాలి. నేను ప్రతిదాని ప్రతి ఒక్కరికి ఒక జనరేషన్కి ఓపిక లేదు. అంటే నేను ఈ రోజున బలంగా ఒక పొలిటికల్ వ్యవస్థలో పోరాటం చేయడానికి నా మూలాలు నా స్కూల్స్లో ఉన్నాయి. నా ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిది, పదో తరగతి అప్పటి నుంచి నేను బీజాలు వేసుకుంటూ వచ్చాను. ఓపిక ఉన్నాను, దెబ్బలు తిన్నాను. ఇందాక సర్వీస్ టీచర్ గారు చెప్పినట్టుగా క్రిటిసిజం ఉంటుంది, ఉత్తి పుణ్యానికి వెళ్తాను తిడతారు, ఎందుకు పడాలి అని అనుకో, నేను పడాలి తప్పదు, వేరే దారి లేదు. మాటలు పడాలి, ఎదగాలి, నలగాలి, తిట్లు పడాలి, ఇవన్నీ తట్టుకొని వెళ్ళాలి. లీడర్షిప్ ప్రతి ఒక్కరికి ఎలా ఉందంటే ఈరోజు జెండా పట్టుకుంటే వెంటనే ఎదిగిపోద్దాం అంటే అలా కుదరదు. ఇది నా మీద, pawan kalyan మీద ప్రేమతో రాకండి, సమాజం మీద ప్రేమతో రండి, దేశం మీద ప్రేమతో రండి, సమాజం మీద బాధ్యతతో రండి. ఎందుకంటే నేను నిజంగా మనస్ఫూర్తిగా నా గురువులు సాక్షిగా చెప్తున్నాను, janasena party ఎలా ఉండాలంటే pawan kalyan మర్చిపోవాలి, జనసేన నిలబడాలి, జనసేన తాలూకు ఆశయాలు నిలబడాలి. pawan kalyan గుర్తుండకపోయినా పర్లేదు, కానీ నేను వ్యక్తిగతంగా అయితే నేను ప్రయత్నం చేయట్లేదు. అలాగే దాంట్లో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేను మిమ్మల్ని కోరుకునేది కూడా, ప్రతి మీ మీ ప్రాంతాల్లో ఒక జెండా పండుగ ఉంది, జెండా జనసేన తాలూకు జెండాను ఆవిష్కరింపచేయండి. అలాగే మెంబర్షిప్ డ్రైవ్కి కొత్త వాళ్ళు ఎవరిని వస్తారంటే నేను ప్రతిసారి ఏమంటానంటే, మన ఏదో పుస్తకంలో చదువుతూ ఉన్నాను, తేనెటీగల నుంచి మనం ఏం నేర్చుకోవాలనేది. తేనెటీగలు ప్రతి పువ్వు నుంచి మకరందాన్ని స్వీక సేకరిస్తాయి, కలిసి ఒక తేనె తుట్టుని ఏర్పరుస్తాయి. ప్రతి పువ్వు నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. అలాగే మనం ఇంతమంది కలెక్టివ్గా కలిసి మనం మన పార్టీ నిర్మించడానికి అందరం కలిసి ఒక ఎక్కువ మంది పని చేయాలంటే కుదరదు. ప్రతి ఒక్కరు వాళ్ళు తోచినంత ఒక ఐదు మంది, ఒక్కళ్ళు, ఇద్దరు, మీరు చిన్న చిన్న ఇంక్రిమెంటల్గా చేయండి. సో మెంబర్షిప్ డ్రైవ్ కూడా ఒకేసారి కూర్చోబెట్టి బాధ్యత తీసుకోకుండా మీరు ఇంకొక మనిషిని ఇన్ఫ్లుయెన్స్ చేయండి. ఒక నలుగురినో ఐదు మందినో టార్గెట్ పెట్టుకోండి. ఎవ్రీ పార్టీ మెంబర్, ప్రతి సభ్యులు, ముఖ్య కార్యకర్త ఎవరైనా మీరు దానికి మీరు ఎలాంటి పేర్లు పెట్టుకున్నా పర్లేదు, కానీ కనీసం ఒక నలుగురిని ఇన్ఫ్లుయెన్స్ చేయండి. ఇది pawan kalyan కోసం కాదు, జనసేన కోసం కాదు, ఇంకొక పొలిటికల్ వ్యవస్థ రావాలి. ఇద్దరు పార్టీలే ఉన్నాయి. ఎప్పుడు కూడా చూడండి, single bench judge, three bench judge, five bench judge అంటే ఆడ్ నెంబర్, వాడు ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ఉంటాడు. అన్లెస్ ఒక థర్డ్ ఫోర్స్, ఆల్టర్నేట్ ఫోర్స్ వస్తే తప్ప న్యాయం జరగదు. ఈ రోజున జనసేన కానీ లేకుండా కానీ ఉన్నట్టు అనేక పదుల్లో, ప్రతి జిల్లాలో అనేక పదుల సమస్యలను సాల్వ్ చేయగలిగాను. ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, కనీసం ఒక కార్పొరేట్ లేడు, కనీసం ఒక ఎమ్మెల్సీ లేడు, కనీసం ఒక కౌన్సిలర్ కూడా లేడు. కానీ ఎందుకు మేము ప్రభావితం చేయగలుగుతున్నామంటే మేము బలంగా పోరాటం చేయగలం కాబట్టి. ఇది నేను ఎందుకు కోరుకుంటున్నానంటే మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ అలా ప్రభావితం చేయడానికి మీరు ప్రతి ఒక్కరు ఒక నలుగురిని, మేము మనం ఏం చేస్తాం ఒకసారి చెప్పండి, మొత్తం అన్ని అన్ని ఇష్యూస్ చెప్పండి. అలాగే ముఖ్యంగా ఎనీ పొలిటికల్ పార్టీ, కొత్త పార్టీ వస్తుంది, మిగతా సీనియర్ పొలిటికల్ పార్టీస్ ఏం చేస్తాయంటే ఉన్న పద్దెనిమిది మనకి పద్దెనిమిది పై దాటిన యువకులందరూ pawan kalyan వైపు ఉన్నారు, జనసేన వైపు ఉన్నారు, వీళ్ళ ఓట్లు తీసేయాలని చెప్పి ఎవరిని వాళ్ళ ఉన్న ఓట్లు తీసేయటం. చాలామంది వెళ్తే బయట బయట కుర్రాళ్ళు కూడా ఉంటారు, చాలా ఉత్సాహంతో అరుస్తూ ఉంటారు, పవర్ స్టార్ అంటారు, ముఖ్యమంత్రి అంటారు. అలా నినాదాలకి ఓట్లు రావు. మనందరికీ సమాజం బాగుపడాలని కోరుకుంటాం, దేశం బాగుపడాలని కోరుకుంటాం, కానీ కనీసం మన తాలూకు కాంట్రిబ్యూషన్ చేయం. మనకి ఎంత బద్ధకం అంటే సగటు మనకి వెళ్ళి మన ఓటర్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా మన బద్ధకం. నేను యూత్ని కూడా అడుగుతున్నానంటే మీరు బాధ్యత తీసుకోకపోతే, కనీసం మీరు ఓటు రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా మీరు ప్రభుత్వాలకి నిలదీసే హక్కు మీకు లేదు. ఇది మీ నైతిక బాధ్యత. నేను ఈ రోజున పోరాటం చేయగలుగుతున్నానంటే నేను నైతికంగా నేను నేను ముందుకు వచ్చాను, నేను పోరాటం చేస్తున్నాను, అందుకే నేను నైతికంగా నాకు బలం ఉంది. నైతిక బలం కావాలంటే కనీసం మన బాధ్యత మనం నిర్వహించాలి. అందుకే నేను ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి యువతి యువకులకి నేను కోరుకునేది ఏంటంటే, ప్లీజ్ రిజిస్టర్ your votes. మీ ఓట్లు రిజిస్టర్ చేయించుకోండి. అలాగే రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళని ఉన్న పార్టీస్ కానీ గవర్నమెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఓట్లు తీసేయడానికి ఉంటాయి. ఈ ఓట్లు నాకు వెళ్ళిపోతాయి అంటే ఓట్లు తీసేయడానికి చేస్తూ ఉంటారు. అలా సమూలంగా దాదాపు ట్వంటీ వన్ ల్యాక్స్ తీసేసింది ఇప్పుడు దాకా. ఇరవై ఒక్క లక్షల ఓట్లు యూత్ ఓట్లు తీసేశారు ఆ సపోర్టర్స్ కానీ. ఇది ఒక విచిత్రమైన పొలిటికల్ గేమ్ ఇది. అందుకని మీరు please I want you to be alert. మీరు ఇంకో అవగాహనతో తిరిగి ఓట్లు చేస్తే మళ్ళీ మీరు, ఎందుకంటే వన్ మంతే టైం ఇచ్చారు, till October October thirty first దాకా ఇచ్చారు. ఈ లోపు మీరు డిలీషన్స్ ఏమైనా ఉంటే ఒకసారి కరెక్ట్ చేసుకొని మళ్ళీ వెరిఫికేషన్ చేసి చేయించుకొని కొత్త ఓట్లు రిజిస్టర్ చేయించుకోవడంతో పాటు పాత ఇప్పుడు ఉన్న ఎగ్జిస్టింగ్ ఓట్లు తీసేస్తే మళ్ళీ తిరిగి రీ రిజిస్టర్ చేయించుకోండి. అలాగే మెంబర్షిప్ చేసినా కానీ అది ఓటుకి ట్రాన్స్లేట్ కానప్పుడు ప్రయోజనం ఏంటి? అందుకని మీరంటే ఫస్ట్ మెంబర్షిప్తో పాటు ఓట్స్ని కూడా రిజిస్టర్ చేయించేసారు. అది నా రిక్వెస్ట్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.